అందరికీ నమస్తే. హైడ్రా ఇష్యూస్లో మనం చూసుకుంటే మొట్టమొదటిగా nagarjuna n convention demolition చేశారు. సుమారుగా డిమాలిషన్ చేసి 2 months అవుతుంది. సో అక్కడ ఎంతమందికి ఉపాధి పోయింది, డిమాలిషన్ చేసిన తర్వాత దానికి ఎంతవరకు కంప్లీట్ చేశారు, ఏదైతే చెరువు సుందరీకరణ పనులు కావచ్చు, లేదా చెరువు భాగాన్ని ఏదైతే కాపాడతామని చెప్పిన హైడ్రా ఉందో అది ఎంతవరకు కంప్లీట్ అయింది, ఈ విషయం గురించి మనం మాట్లాడుకోవడానికి శేర్లింగంపల్లి సిపిఐ నాయకులు మనతో ఉన్నారు. వాళ్ళ మాటల్లో దీని గురించి తెలుసుకుందాం. నమస్తే
నమస్తే.
అన్న. ఇప్పుడు హైడ్రా గురించి మనం మాట్లాడుకుంటే n convention centre ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ మొట్టమొదటిసారిగా దాన్నే డిమాలిషన్ చేసింది హైడ్రా వచ్చిన తర్వాత. సో అక్కడ చుట్టుపక్కల ఉన్న స్లమ్ ఏరియా నుంచి సుమారుగా 200 మందికి అక్కడ ఎంప్లాయ్మెంట్ ఉండేది. డిమాలిషన్ చేసి ఎన్ని రోజులు జరిగినాక, డిమాలిషన్ చేసిన తర్వాత వ్యర్థాలని మేమే తొలగిస్తాము, చెరువుని ఏదైతే మేము కాపాడుతామో దాన్ని మొత్తం ఫెన్సింగ్ చేస్తాము అని చెప్పి అప్పట్లో రంగనాథ్ గారు చెప్పారు. సో ఇప్పటివరకు ఆ పనులు ఏమైనా జరిగాయి అంటారు?
జరగలేదు. అయితే వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకురావడం వల్ల స్టేలో ఏముందంటే ఎట్టున్నది అట్లనే ఉండాలని చెప్పి స్టే ఇవ్వడం జరిగింది.
సో స్టేట్ డిమాలిషన్ జరుగుతున్న టైంలో కూడా తెచ్చారు కదా వాళ్ళు.
అప్పుడే తెచ్చారు. అది ఎలా ఉందో అలా ఉండాలని చెప్పి ఇచ్చారు అన్నట్టు.
ఓకే.
అందుకొరకు వీళ్ళు దాని వ్యర్థాలను తొలగించలేదు. కాకపోతే వీళ్ళు కూడా కోర్టుకి వెళ్ళి దానికి కౌంటర్ వేసి మేము వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పి వీళ్ళు పర్మిషన్ తీసుకున్నటువంటి వెసులుబాటు ఉంటుంది. కానీ వీళ్ళు అందులో మాత్రం నత్తనడక నడుస్తుంది వీళ్ళ ప్రయత్నాలు.
ఎందుకు
ఎందుకు అంటే ఈయన ప్రముఖ సినీ తార
nagarjuna గారు?
nagarjuna గారు చాలా పేరు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి కొద్ది ఆలోచన చేస్తుంది. ఎందుకంటే అప్పుడు ఎఫెక్ట్ పడ్డది ప్రభుత్వం మీద, ఏంటి ఇట్లా చేస్తున్నారు అని చెప్పి ఎఫెక్ట్ పడ్డది.
అవును.
ఎఫెక్ట్ పడ్డందుకే ఆగిరని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇంకా లోపల లోపల ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వేరే వేరే చెరువులన్నీ డెవలప్మెంట్ చేస్తారు. ఈ హైడ్రా కూల్చినట్టు చెరువులో ఉన్నటువంటి వ్యర్థాలను తొలగిస్తారు. కానీ ఇక్కడ మాత్రం తొలగించడం లేదు.
ఎందుకు? ఎందుకంటే మొట్టమొదటి హైడ్రా వచ్చిన తర్వాత మొట్టమొదటి డిమాలిషన్ ఇదే జరిగింది.
అంటే ఎందుకు అంటే వాస్తవం ఈరోజు గమనించినట్టయితే వాళ్ళకి మళ్ళీ పర్మిషన్ ఇచ్చే దిశగా ప్రయత్నాలు కొనసాగుతున్నాం అనేది మాకు ప్రాథమిక సమాచారం.
అసలు పర్మిషన్ ఎట్లా ఇస్తారని? ఎందుకంటే చెరువులో ఆల్రెడీ కొంత భాగం ఉందని చెప్పి డిమాలిషన్ చేశారు. సో చెరువులో కొంత భాగం ఉంది, ఎఫ్టీఎల్ జోన్లో ఉన్నప్పుడు సో దాంట్లో కన్స్ట్రక్షన్ అనేది చేయకూడదు. సో మరి ఎలా పర్మిషన్ ఇస్తారు?
పర్మిషన్ అందుకు ఇప్పుడు తర్జన భర్జన, అదే ప్రభుత్వం తర్జన భర్జన పడేది. కొన్ని రోజులు ఆపి ఎక్కడిదక్కడ తమ సమస్య పోయిన తర్వాత సమస్యను ఈ ఎన్కన్వెన్షన్కి సంబంధించింది కొంత భాగము వాళ్ళ స్థలం ఉంది, ఆ స్థలంలో నిర్మాణం చేయించాలి.
అవును.
దాన్ని మళ్ళా యథామామూలుగా ముందుకు పార్కింగ్గా యూజ్ చేయాలనేది వాళ్ళ ప్లాన్. అసలు ఇప్పుడు వాడాలని.
సో అంటే ఎఫ్టీఎల్ జోన్లో ఉన్నదాన్ని పార్కింగ్గా వాడతారా? ఓకే.
ఇంతకుముందు మొత్తం ఎన్కన్వెన్షనే చెరువులో ఉన్నది, ఎఫ్టీఎల్లో ఉన్నది, బఫర్ జోన్కి సంబంధించి.
N convention అంటే ఇప్పుడు వాళ్ళు ఏవైతే 2 బ్లాక్స్ వేసారో, షెడ్స్లో 2 వేసారో, ఒక షెడ్లో కొంత భాగమే ఉందని చెప్పి చెప్తున్నారు.
లే ఇప్పుడు మనం కూల్చింది మొత్తం ఈ చెరువులోనే ఉంది. చెరువులో బఫర్ జోన్కు సంబంధించిన ల్యాండ్లో ఉంది. మన డాక్టర్ నారాయణ గారు విజిట్ చేశారు.
అవును, వచ్చారు.
విజిట్ చేసినప్పుడు అసలు ఇట్లా చెరువు దగ్గర అంటే ఇప్పుడు చెరువు ఇట్లా ఎగ్జాంపుల్ చెరువు ఇది అనుకుందాం, అక్కడ వెళ్తే ఇట్లా చేతితో నీళ్ళు తీసుకోవచ్చు, అంత క్లియర్గా కనిపిస్తుంది అన్నట్టు, ఫ్లో ఉంది అన్నట్టు.
అవును. అవును, అంత క్లియర్. ఎందుకంటే వాటర్ కూడా అంత ఫ్లో ఉంది అక్కడ. అవును.
అందుకొరకు కనిపిస్తుంది అన్నట్టు అట్లా.
హ్మ్. సో, ఇప్పుడు అక్కడ ఆ డిమాలిషన్ చేయడం వల్ల, డిమాలిషన్ కాకముందు ప్రతిరోజు చిన్నదో, పెద్దదో ఒక ఈవెంట్ జరిగేది అందులో.
అవును.
సో, సుమారుగా ఒక 200 మందికి అక్కడ ఎంప్లాయ్‌మెంట్ ఉండేదని చెప్పి అక్కడ స్థానికులు చెప్తున్న మాట. సో, ఈ 200 మంది కూడా ఎట్లా అంటే లేబర్ అక్కడ కంప్లీట్ వర్క్ చేయడానికి. అటు సెక్యూరిటీ విభాగం నుంచి గాని, సో, క్లీనింగ్ చేసే విభాగం నుంచి గాని, అన్ని విభాగాల నుంచి కూడా ఆడ ఎంప్లాయ్‌మెంట్ ఉండేది. అది డిమాలిషన్ చేయడం వల్ల ఇంతమందికి ఎంప్లాయ్‌మెంట్ పోయింది కదా! దీని గురించి ఏమైనా ఆలోచించారా?
ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ పోయింది ఇక్కడ nagarjuna గారికి ఏం నష్టం లేదు అందులో, ఇక్కడ ప్రభుత్వానికి నష్టం లేదు.
హ్మ్. ఇప్పుడు అంత పెద్ద షెడ్ డిమాలిషన్ చేసినప్పుడు నష్టం లేదని ఎట్లా?
సామాన్య మానవునికి కోటీశ్వరుడు ఆయన మన ఒకటి మన ఆయన ఎక్కడ వెళ్ళినా కానీ స్టారింగ్, ఆయన ఒక సినిమా తీసినట్టే ఆయన పూడ్చుకోగలుగుతాడు, బిజినెస్ మ్యాన్ కాబట్టి అదొకటి.
హ్మ్. ఆయన సెలబ్రిటీ, మంచి బిజినెస్ మ్యాన్ కాబట్టి ఆయన తట్టుకోగలరంటారు.
ఇంకోటి ఏంటంటే ఇది సంపాదించి ఇచ్చింది, ఇందులో మామూలు వ్యక్తి పెళ్లి చేసుకునే లేకపోతే ఫంక్షన్ స్థాయి కాదు అది.
హ్మ్. అవును. స్థాయి. అవును. రైట్.
అది 2-3 లక్షలు 5 లక్షలు ఛార్జ్ చేయాలి మినిమం ఒక రోజుకి 5 లక్షలు ఛార్జ్.
ఎందుకంటే ఒక రోజుకి సుమారుగా 2-3 లక్షలు చార్జ్ చేస్తారు. ఒక్క రోజుకి. ఆ! ఓకే. హ్మ్.
లేదంటే ప్లేట్ల లెక్కల మనం మిల్స్ ఏదైనా ఆర్డర్ ఇస్తాం కదా ఆ ప్లేట్ల లెక్కల అట్లా పెద్ద ఎత్తున వసూలు చేసేవాడు పాపం.
ఆ! అవును. ఓకే. హ్మ్.
ఈ రోజు ఆయన కొద్దిగా నష్టం అనిపించచ్చు కానీ ఆయనకి ఏం కాదు.
ఓకే.
కాకపోతే అందులో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా అంటే చాలా ఇబ్బంది.
కానీ మరి ఆ! వాళ్ళ పరిస్థితి. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కనీసం ఒక ఈవెంట్ జరిగినప్పుడు ఒక మినిమం ఒక 50 మంది అన్న పనిచేసేవారు.
హ్మ్. అవును.
నా దృష్టికి వచ్చింది ఒక 50 మెంబర్స్.
అవును.
ఏంటి కొంతమంది సప్లై చేయని కావచ్చు, లేకపోతే క్లీనింగ్ వాళ్ళు ఉండొచ్చు, ఆఫీస్ బయర్ ఇట్లా కొంతమంది కడగనీకి చేయనీకి వాటర్ అందనీకి ఇట్లా కొద్దిగా రుచికరమైనటువంటి భోజనాలు అందజేయడం, వాటికి సరిపోయినటువంటి ఎవరైతే ఉన్నారో పనిచేసే వాళ్ళు పుట్ట జీవనం కోసం వచ్చిన వాళ్ళకి మాత్రం పొట్ట మీద కొట్టినట్టు అయింది.
హ్మ్. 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 అవును. హ్మ్. సో, వాళ్ళకి ఎటువంటి ఎవరు చేయరు.
హెల్ప్ ఎవ్వరు చేయలే. ఇటు nagarjuna వైపు nagarjuna ఎవరు చేయలే.
ఇటు ప్రభుత్వం గాని, అటు nagarjuna గాని.
వాళ్ళని వాళ్ళు గాలికి వదిలేసిన పాపం వాళ్ళు ఈరోజు రోడ్ల మీద పడి పని చేసుకుంటా ఉన్నారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ ఉపాధి కోల్పోయారు వాళ్ళు.
హ్మ్.
కాకపోతే ఒక సెక్యూరిటీ మాత్రం ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు మాత్రం సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు కామన్.
సెక్యూరిటీ కామన్‌గా ప్రొటెక్షన్ చేసేవాళ్ళు ఉంటారు.
ఎందుకంటే ఆ వ్యర్థాలను తర్వాత ఆ స్థలాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వాళ్ళు మాత్రం ఉన్నారు.
హ్మ్.
అందులో పనిచేసే వర్కర్స్ మాత్రం రోడ్డు పాలయ్యారు.
హ్మ్.
కానీ అదే nagarjuna గారు పెద్ద సంస్థనే కదా ఆయనది, బిగ్ బాస్ లాంటి నడిపిస్తున్నాడు.
అవును. అవును.
ఇప్పుడు వీళ్ళకి ఉపాధి ఇవ్వచ్చు ఆయన. అన్నపూర్ణ స్టూడియో ఉంది, అన్నపూర్ణ స్టూడియోలో తీసుకుపోయి వర్క్ ఇవ్వచ్చు, తీసుకుపోయి అక్కడే పరిస్థితి.
హ్మ్. హ్మ్. సో, ఇక్కడ వాళ్ళని తీసుకుపోయి అక్కడే వర్క్ ఇస్తే మరి అక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటి?
అందుకొరకే ఇప్పుడు ఇవ్వలేదు. కనీసం ఇప్పుడు ఒక మానవుడు జీవించాలంటే సుమారుగా హైదరాబాద్లో బ్రతకాలంటే రోజుకు ఒక 300-400 ఖర్చు అవుతుంది.
హ్మ్. అవును.
లేదు మంత్లీ మీద ఒక 10,000 దాకా అవుతుంది. ఇల్లు కిరాయి కట్టుకోవాలి.
హ్మ్.
ఇల్లు కిరాయి ఈ రోజు 6 నుంచి 7 వేలు మామూలు రేకుల రూమ్ ఉంది.
అవును.
అదే డబుల్ ఒక సింగిల్ రూమ్ స్లాబ్ ఉంటే ఇంట్లో పోతే 12,000 ఉంది హైటెక్ సిటీ ఏరియాలో.
అవును.
హైటెక్ సిటీ ఏరియాలో ప్రాంతంలో నివాసం ఉండాలన్నా నెలకు 10,000 రూపాయలు కావాలి. వాళ్ళకి ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఆ పిల్లలకు ఫుడ్ కావాలి, వీళ్ళకు తినడానికి కావాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉపాధి కోల్పోయిన వాళ్ళు వీళ్ళే అన్యాయమయ్యారు కదా.
అవును.
వీళ్ళకి ఎటు నుంచి ఇప్పుడు nagarjuna గారన్నా వాళ్ళకి కాస్త కూస్త ఆదుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు ఆయన కూడా మర్చిపోయాడు వాళ్ళు.
హ్మ్.
సో ప్రభుత్వమే పట్టించుకోపోయినప్పుడు నేను ఎందుకు అన్నట్టుగా ఆయన ఆలోచిస్తున్నారేమో.
వాళ్ళు కొంత ప్రభుత్వము దగ్గర వీళ్ళు పనిచేయలేదు, ఎంప్లాయ్మెంట్ వీళ్ళ దగ్గర చేసిరు,
కానీ అంటే nagarjuna గారు కోలుకోవట్లేదు కదా, ప్రభుత్వం కదా కోలుకొట్టి.
కూలగొట్టలేదు. కూలగొట్టిన మానవత దృక్పథంతో అయితే నువ్వు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మేము భావిస్తున్నాం.
ఓకే.
ఒక మానవత దృక్పథం లేకపోతే నీ దగ్గర వాళ్ళు నీకు ఎంతో లాభాలు తెచ్చి పెట్టే దాంట్లో వాళ్ళు పనులు చేశారు, మరి నీవు ఇప్పుడు ఈరోజు వాళ్ళని వదిలేస్తే ఎట్లా అనేది ఒక కమ్యూనిస్టుగా కార్మికుల పక్షాన మేము ఆలోచించేటువంటి
అవును. సో ఇప్పుడు వాళ్ళ గురించి ఏం చేయాలని మీరు కోరుకుంటున్నారు, nagarjuna గారి దగ్గర నుంచి కానీ ప్రభుత్వం దగ్గర నుంచి కానీ?
వాళ్ళను ఇప్పుడు వాళ్ళకు ఉపాధి కల్పించకపోతే అయినా ఇబ్బంది పడతారు కాబట్టి, వాళ్ళ పిల్లలు వాళ్ళు రోడ్డు పాలు అవుతారు కాబట్టి వాళ్ళకు ఉపాధి నువ్వు నీ దగ్గర తీసుకుపోయి పనైనా చేయించుకో.
ఓకే.
ఇప్పుడు నీకు ఇలాంటివి ఎన్నో ఉండింటాయి, నువ్వు పనైనా ఇయ్యి, లేదంటే వాళ్ళకు మంత్లీ ఇంత కూర్చోబెట్టైనా ఫుడ్ కొన్నా కనీసం తిననీక ఇల్లు కిరాయి దాని దీనికైనా ఇవ్వాలి కదండి.
సో కూర్చోబెట్టి ఇచ్చేది అనేది ఎక్కడ అది అంత కరెక్ట్ పద్ధతి కాదేమో.
అది ఉండదు. నువ్వు కాదు, నువ్వు వర్కి కాస్త వర్కి
సో మీరు వర్క్ అడగడం వరకు ఓకే, అది పర్ఫెక్ట్ గానే ఉంది.
నువ్వు వర్క్ ఇయ్యనప్పుడు మేమేమంటున్నావు, నువ్వు 10,000 ఇచ్చేవాడు 2,000 3,000 5,000 కదా. ఇప్పుడు ఒక మనిషి యాక్సిడెంట్ అయితే మూల పడిపోయిందండి, ఆయన ఫ్యామిలీ మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
ఇక్కడ యాక్సిడెంట్ అనుకుందాం మనం, అది కూలిపోయింది,
అంతే, యాక్సిడెంట్లుగానే నైట్ నైట్ అది ఎర్లీ మార్నింగ్ వచ్చేసరికి demolition మొదలైపోయింది అంతే.
అయింది, కూలిపోయింది అనుకుందాం. కూలిపోయినప్పుడు మరి మేము వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా అని మేము కమ్యూనిస్టుగా ఒక కార్మిక నాయకులుగా మేము అడుగుతాం ఎర్రజెండా పార్టీగా.
అసలు ఫస్ట్ ఆ nagarjuna n convention centre కూల్చడానికి ఫస్ట్ కమ్యూనిస్టులే కారణము. సో ఈ వాదన మీరు ఎలా తోచిపడుతున్నారు?
కమ్యూనిస్టులు ఎప్పుడు
ఎందుకంటే కంప్లైంట్ ఇచ్చింది చందు నాయక్ గారు కంప్లైంట్ ఇచ్చారు, అందు గురించే దాని మీద యాక్షన్ తీసుకున్నారు అనేది ఒక వాదన వినిపిస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఎందుకు
అంటే ప్రభుత్వ స్థలాలను కాపాడాలని చెప్పి శేర్లింగపల్లిలో సిపిఐ నాయకులుగా మేము చాలా చెరువుల విషయంలో అయితే ప్రభుత్వ స్థలాలలో గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ చాలాసార్లు ఇవ్వడం జరిగింది.
అవును.
అందులో భాగంగానే ప్రభుత్వం హైడ్రా సంస్థ వచ్చినాక ఈ ఏదైతే nagarjuna కన్వెన్షన్ విషయంలో వాళ్ళకి 2 సార్లు కంప్లైంట్ చేయడం జరిగింది సిపిఐ నాయకులుగా మేము. అదేవిధంగా సిపిఐ నాయకులు, సిపిఎం నాయకులు, ఇతర బీజేపీ నాయకులు అందరూ అంటే ఒక శేర్లింగపల్లిలో ప్రభుత్వ స్థలాల విషయంలో ఇవ్వడం జరిగింది.
అవును.
కాబట్టి అందులో భాగంగా స్పందించి హైడ్రా సంస్థ స్పందించి రావడం, ఆడ వాస్తవాలు గ్రహించడం, ఏదైతే 32 ఎకరాల చిల్లర ఉన్న చెరువును దాదాపు 7-8 ఎకరాలు ఈయన nagarjuna ఏదైతే కబ్జా చేసిండో దాన్ని గుర్తించారు కాబట్టే దాన్ని కూల్చడం జరిగింది.
అవును.
అంటే ప్రభుత్వ స్థలాలను కాపాడడంలో సిపిఐ నాయకులు ముందుంటారు దానికి.